Bigg Boss season eight హౌస్లో నిన్న అర్ధరాత్రి ముచ్చట్లు మాట్లాడుకుంటే హౌస్లో నిఖిల్ పరిస్థితి చాలా దారుణంగా ఉందని చెప్పాలి. అయితే బిగ్ బాస్ హౌస్లో సోనియాకి మరియు యష్మికి మొన్న నాలుగో వారం నామినేషన్లో చాలా పెద్ద గొడవే జరుగుతుంది. నామినేషన్లో భాగంగా కొన్ని రీజన్స్ అయితే యష్మి గౌడ చెప్తుంది. సోనియాకు అలానే నిఖిల్ పృథ్వీకి సంబంధించిన రీజన్స్ యష్మి చెప్పడంతో యష్మి చెప్పిన మాటల్ని నిఖిల్ కాస్త సీరియస్గా తీసుకుంటాడు. యష్మికే అలా అనిపిస్తే బయట చూసే జనాలకి కూడా నాపైన, సోనియా పైన, నీపైన ఏదైనా నెగిటివిటీ పోర్ట్రే అయ్యే ఛాన్సెస్ ఉందంటావా పృథ్వీ అంటూ పృథ్వీతో మాట్లాడతాడు నిఖిల్. అయితే పృథ్వీ ఆ మాటల్ని విని అక్కడే ఆపేయడు, వెళ్ళి సోనియాకి చెప్తాడు. ఇక సోనియా వచ్చి నిఖిల్తో మాట్లాడుతూ, ఏరా నువ్వు బయట జనాలు ఏమనుకుంటారు అని ఆలోచిస్తున్నావా? నిజమే, ఇక్కడ గేమ్ ఆడుతున్నప్పుడు మనం ఎలా ఆడుతున్నాము, మనల్ని చూసే జనాలు ఏమనుకుంటారు, అలానే మన ఫ్యామిలీ మెంబర్స్ ఏమనుకుంటారు అనే ఆలోచన అయితే ఉంటుంది. అదంతా పక్కన పెట్టరా, నువ్వు పృథ్వీతో ఏం మాట్లాడావు, ఇతరులు ఏమనుకుంటున్నారు అదంతా కాదు, నువ్వు నన్ను ఎంతగా నమ్మావు ఇదే నాకు మ్యాటర్, నువ్వు చెప్పు, నువ్వు నన్ను ఎంతగా నమ్మావురా, అసలు పృథ్వీతో అలా ఎలా మాట్లాడావు అంటూ సోనియా నిఖిల్ని ప్రశ్నిస్తుంది. అప్పుడు నిఖిల్, నేను రాంగ్గా ఏమీ చెప్పలేదు, ఆ టైంలో నాకు యష్మి మాట్లాడిన మాటలు పదే పదే గుర్తొస్తుంటే పృథ్వీతో షేర్ చేసుకున్నాను, ఒకవేళ యష్మికి అనిపించినట్టే బయట జనాలకి కూడా అనిపించిందేమో అని అన్నాను అంతే, నువ్వు దానికి హర్ట్ అవుతావని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు సోనియా, ఒకవేళ నువ్వు బాధపడి ఉంటే I'm extremely sorry అంటూ సోనియాకి సారీ చెప్తాడు పృథ్వీ నిఖిల్. అయితే నిఖిల్ అలా సారీ చెప్పడం మాత్రం ఈ రోజు ఎపిసోడ్లో అది కనుక టెలికాస్ట్ అయితే ఖచ్చితంగా నిఖిల్ అభిమానులు కాస్త ఫీల్ అవుతారని చెప్పాలి. ఒక రియాలిటీ షోలోకి చాలా స్ట్రాంగ్ కాంపిటీటర్గా హౌస్లోకి ఎంట్రీ ఇచ్చిన నిఖిల్ సోనియాకి సారీ చెప్పడం అన్నది సరైనది కాదని చెప్పుకోవాలి. లైవ్లో అయితే ఇవి నిన్న అర్ధరాత్రి జరిగిన లైవ్, కానీ ఈరోజు ఎపిసోడ్లో అది టెలికాస్ట్ అవుతుందా లేదా అన్నది తెలియదు. ఒకవేళ టెలికాస్ట్ అయితే మాత్రం కాస్తో కూస్తో ఒక టూ వన్ టూ పర్సెంటేజ్ అయినా నిఖిల్ పైన ఫ్యాన్స్ అన్నది హర్ట్ అవుతారు. అయితే సోనియా కూడా టాస్క్లలో కాంపిటీషన్ ఇస్తుంది, నామినేషన్స్లో ఆమె రీజన్స్ ఆమె చెప్తుంది. కానీ నిఖిల్ విషయంలో జనాలు ఏమనుకుంటారు, నువ్వు ఇతరులు ఏమనుకుంటారో పక్కన పెట్టు, నన్ను నువ్వు ఎలా ట్రస్ట్ చేసావంటే హౌస్లోకి వచ్చిన వాళ్ళు ట్రోఫీని గెలవటానికి వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేస్తూ ఉంటారు, ఏ కార్నర్ నుంచి ఎలాంటి నెగిటివిటీ వస్తుంది అని భయపడుతూనే ఉంటారు. నిఖిల్ ఆ విషయం పైన భయపడడం యష్మికి అలా అనిపించింది, చూసే జనాలకు కూడా అలానే అనిపిస్తుందేమో, పోట్రే అవుతుందేమో అని ఆయనకు వచ్చిన ఆలోచనలు ఎటువంటి తప్పే లేదు. కానీ సోనియా మాత్రం అలా కాకుండా నువ్వు నా కోసం ఏమనుకుంటున్నావు, ఇండివిజువల్, ఇది ఇండివిజువల్గా ఒకరిని ఒకరు ఏమనుకుంటున్నారు, మీ వాళ్ళిద్దరి కనెక్షన్తో ఉండే ఆట కాదు కాబట్టి చూసే జనాలు ఉన్న ఇతర కంటెస్టెంట్స్ అందరూ మాట్లాడుకుంటూ ఉంటారు, అందరితో అందరూ కలిసి ఉండాల్సిన గేమ్ కాబట్టి ఇక్కడ ఇండివిజువల్గా ఆన్సర్ చెప్పమన్నప్పుడు నిఖిల్ డైరెక్ట్గా చెప్పేది ఉండే. నాకు అనిపించింది నేను అదే పృథ్వీతో మాట్లాడాను, పృథ్వీ నీతో వచ్చి చెప్తాడని ఎక్స్పెక్ట్ చేయలేదు, అది రాంగ్ అని నేను అసలు అనుకోవట్లేదు అని చెప్పుంటే సరిపోయేది. కానీ నిఖిల్ ఎప్పట్లానే నోరు మెదపలేదు. మరి దీనిపై అభిప్రాయం ఏంటో కామెంట్స్లో చెప్పండి.